నవరాత్రులు మనం జరుపుకునే అతి పవిత్రమైన పండుగ. ఇది కేవలం భక్తి, దీపాలు మాత్రమే కాదు. ఇది ఒక మహాశక్తి యుద్ధగాథ. మహిషాసురుని సంహారం, రాక్షసుల జననం, శివశక్తి రహస్యం అన్నీ కలిసి మనకు ఒక గొప్ప బోధన ఇస్తాయి. రాక్షసుల పుట్టుక, శివశక్తి అనుబంధం. పురాణాలు చెబుతున్నాయి, సృష్టిలో ధర్మం పెరిగినప్పుడు అధర్మం కూడా పెరుగుతుంది. అధర్మానికి రూపం రాక్షసులు. వారు నేరుగా శివుని అవతారం కాదు, కాని శివుని కోపాగ్ని కణాలు, శాపాలు లేదా దేవతల పరీక్షల వల్ల పుడతారు. జలంధరుడు శివుని నుదిటి అగ్నికణం నుంచి పుట్టాడు. అతడికి శివుని శక్తి ఉండటం వల్ల దేవతలు కూడా అతన్ని ఓడించలేకపోయారు. చివరకు శివుడే పార్వతీదేవి సహకారంతో అతన్ని సంహరించాడు. అంధకాసురుడు ఒక శాపం వల్ల పుట్టి శివుడికి సవాలు చేశాడు. తర్వాత శివుడు భైరవ రూపంలో అతన్ని నాశనం చేశాడు. రావణుడు ఘనమైన శివభక్తుడు. శివతాండవ స్తోత్రం కూడా అతని కీర్తన. కాని భక్తితో పాటు అహంకారం పెరగడం వల్ల రాక్షసత్వం పొందాడు. దీనిబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, శక్తి అనేది తటస్థం. దాన్ని ఎలా ఉపయోగిస్తే అది రక్షణ, నాశనమా అవుతుంది. మహిషాసురుడు ఒక అసురరాజు. బ్రహ్మదేవుని దగ్గర కఠిన తపస్సు చేసి ఒక వరం పొందాడు. ఏ పురుషుడూ నన్ను చంపలేడు. ఈ వరం వెనుక ఒక రహస్యముంది. అతడు స్త్రీ నన్ను చంపగలదు అనే అవకాశం తక్కువగా ఉంటుందని తక్కువగా అంచనా వేశాడు. దీని అర్థం అతడు స్త్రీ శక్తిని తక్కువగా అంచనా వేశాడు. అదే అతని పతనానికి కారణమైంది. దేవతల ప్రార్థన, శక్తి ఆవిర్భావం. మహిషాసురుడు దేవతలందర్నీ జయించాడు. లోకాలు అల్లకల్లోలమయ్యాయి. అప్పుడు విష్ణువు, శివుడు, బ్రహ్ముడు ముగ్గురు ఆగ్రహంతో వెలువరించిన ప్రకాశం కలిసి ఒక మహాశక్తి రూపాన్ని సృష్టించింది. ఆ ప్రకాశం నుండి దుర్గాదేవి అవతరించారు. దేవతలు తమ తమ ఆయుధాలను ఇచ్చారు. శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, వాయుదేవుడు ఖడ్గం, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు శంఖం, అగ్ని శక్తిమంతమైన శక్తి కవచం. అలా అన్ని దేవతల శక్తుల సమాహారమే దేవీ దుర్గా. తొమ్మిది రోజుల యుద్ధం. అమ్మవారి తొమ్మిది రూపాలు. బాలా త్రిపురసుందరీ దేవిని శైలపుత్రి అనంటారు. పవిత్రత, సౌందర్యం. మహిషాసురుని మొదటి సైన్యాన్ని నాశనం చేసింది. బ్రహ్మచారిణి తపస్సు, ఓర్పు రాక్షసుల ధైర్యాన్ని దెబ్బతీసింది. చంద్రఘంట గంటనాదం ద్వారా శత్రువుల గుండెల్లో భయం నింపింది. కూష్మాండ సృష్టిశక్తి చీకటిని తొలగించి సైన్యాన్ని బలహీనపరిచింది. స్కందమాత తల్లి ప్రేమతో దేవతలకు ధైర్యమిచ్చింది. కాత్యాయని ఉగ్రరూపంలో అనేక రాక్షసులను సంహరించింది.
కాలరాత్రి భయంకర రూపం, రక్తసిక్తమైన యుద్ధంలో మహాసైన్యాన్ని తుడిచిపెట్టింది. మహాగౌరి శాంతి, పవిత్రత, భక్తులకు శాంతి ప్రసాదించింది. సిద్ధిదాత్రి వరప్రసాదమిచ్చి దేవతలలో ధైర్యం నింపింది. చివరి రోజున అమ్మవారు సింహవాహనంపై విరాజిల్లుతూ మహిషాసురుణ్ణి అసలు రూపంలో చూసి త్రిశూలంతో ఛేదించి సంహరించారు. అదే రోజు విజయదశమి, చెడుపై మంచి గెలిచిన రోజు. శివుడు శక్తి యుద్ధం. కొన్ని పురాణాలు చెబుతున్నాయి, శివుడు తాండవం చేస్తే లోకాలన్నీ వణికిపోయాయి. ఆ తాండవాన్ని ఆపేది ఎవరో కాదు, శివుని స్వంత శక్తి అయిన దేవి మాత్రమే. అందుకే శివుడు, శక్తి ఇద్దరూ విడిగా లేరు. ఒకరు కోపమైతే మరొకరు శాంతి, ఒకరు లయమైతే మరొకరు సృష్టి, ఒకరు యుద్ధమైతే మరొకరు విజయం. నవరాత్రులు మనకు చెబుతున్న గొప్ప సత్యమేంటంటే, స్త్రీ శక్తిని తక్కువగా అంచనా వేయరాదు. అహంకారం ఎంత ఉన్నా చివరికి అది నాశనమవుతుంది. శివుడు, శక్తి ఇద్దరూ కలిసి సృష్టిని నిలబెడతారు. భక్తి, ధైర్యం, ఓర్పు ఉంటే ఏ కష్టాన్నైనా జయించవచ్చు. జై మాతాదీ, జై మాతాదీ. ఈ వీడియో నచ్చిన ఈ వీడియో నచ్చి.